హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు అయితే పెసరపప్పుతో టమాటా పప్పు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. పెసరపప్పుతో పప్పు అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పెసరపప్పు నేనైతే చిన్న గ్లాసున్నర పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని కడిగి శుభ్రం చేసుకుని దీంట్లో పచ్చిమిర్చి అయితే చీలికలుగా కొయ్యకూడదండి, చిన్న డాల్ పెట్టుకుని వదిలేస్తే కనుక తినడానికి చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు కూడా చీలికలుగా కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా వేసేసుకుని తగినంత వాటర్ పోసుకోవాలండి. చింతపండు కూడా మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. తగినంత వాటర్ వేసేసుకొని కుక్కర్ పెట్టుకున్నప్పుడు మాత్రం విజిల్ మాత్రం ఎక్కువ రానివ్వకూడదండి. పెసరపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఉడికి ఉడకనట్టుంటే పప్పు అనేది చాలా బాగుంటుందండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకొని మూత తీసేసుకొని మొత్తం పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ ఇలా మొత్తం అంతగా మెత్తగా మ్యాష్ చేసేసుకుంటే కనుక మొత్తం అలా మెత్తగా అవుతుందండి. మరీ మెత్తగా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. మెత్తగా అయితే అంత బాగోదండి. సరిపడినంత కారం వేసేసుకొని కావాలంటే సాల్ట్ కూడా చూసుకొని వేసుకొని పక్కన పెట్టుకొని ఉడికించుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని కావాల్సిన పోపులు ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేయాల్సిన అవసరం, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుని దీంట్లో ఉల్లిపాయ కూడా వేసుకుని పోపు పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మనం పోపు వేసుకున్నప్పుడు దాంట్లో నెయ్యి వేసుకుని పోపు పెట్టుకుంటే కనుక పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ప్రత్యేకంగా నెయ్యి వేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. పోపు పెట్టుకుంటే పప్పు అనేది చాలా స్మెల్ చాలా బాగుంటుంది పోపులో నెయ్యి వేసుకుంటే. పక్కన ప్యాన్ పెట్టుకొని దాంట్లో గుమ్మడి వడియాలు, పిండి వడియాలు వేయించుకొని పప్పులో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలిసి వడియాలు కామెంట్ చేయండి. నేను చేసిన పెసరపప్పుతో టమాటా పప్పు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching అండి.